హలో అండి, welcome to our channel Simply Stitched. ఈరోజు నేను మీ ముందుకి ఇంకొక ఉప్పాడ శారీతోని వచ్చేసానండి. ఇప్పుడు దీనికి మనం computer embroidery బ్లౌజ్ అనేది ఎలా డిజైన్ చేస్తానో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి డబల్ షేడెడ్ అండి, పర్పుల్ అండ్ పింక్ షేడ్లోనే ఉంది శారీ వచ్చి. మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. పైన వచ్చేసి బార్డర్ వచ్చింది, బార్డర్ తర్వాత పింక్ కలర్, ఆ తర్వాత ఈ purple and pink double shade colour ఉంది కదా, అది వచ్చిందండి. నెక్స్ట్ మళ్ళీ పింక్ అండ్ బార్డర్ అనమాట. ఈ విధంగా శారీ వచ్చేసి డబల్ షేడ్లో వస్తుంది మనకి. ఇదండి శారీ కలరు. దీనికి బ్లౌజ్ వచ్చేసి రాణి పింక్ వచ్చింది, సేమ్ ఇదే కలరు. పైటంచు కూడా మనకి సేమ్ పింక్ వస్తుంది. ఓవరాల్గానే మనకి గోల్డ్ జరీ వర్క్ అనేది వచ్చింది. జరీకి అటు ఇటు కూడా సిల్వర్ కూడా ఉందండి. ఇక్కడ మనకి శారీలోని పెద్ద పెద్ద బూటీస్ అనేవి వచ్చాయి. అవి వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కూడా ఉంది. అంటే మనం టోటల్గా దీనికి 3 షేడ్స్ యూస్ చేసి బ్లౌజ్కి డిజైన్ చేయొచ్చండి. ఒకటి శారీ కలరు, నెక్స్ట్ ఈ సిల్వర్ జరీ ఒకటి, గోల్డ్ జరీ ఒకటి యూస్ చేసి మనకి బ్లౌజ్కి ఎంబ్రాయిడరీ అనేది వేయాలండి. ఇది మనకి ఓవరాల్గా పింక్లోనే ఉంది. మన ఈ రాణి పింక్ చాలా బ్లౌజెస్ అయితే ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్స్ కూడా చేసామండి. డిజైనర్ బ్లౌజెస్ కూడా ఇవి స్టిచ్ చేసాము. ఈ కలర్ చాలా క్రేజీగా ఉంటుందండి, చాలాగా మంచి కాంబినేషన్ ఇది, చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది. మీరు ఇలాంటి పింక్ కలర్ ఒకటి వర్క్ చేసుకొని ఉంచుకుంటే మీరు చాలా శారీస్కి మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు దీనికి మనం ఎంబ్రాయిడరీ ఎలా వేస్తామో చూపిస్తాము. ఫస్ట్ దీనికి మార్కింగ్ అనేది వేసుకొని మిషన్కి సెట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనం బ్లౌజ్కి మార్కింగ్ అనేది వేసుకున్నామండి. ఇటు సైడ్ బ్యాక్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ ఉన్న వైపు ఏమో ఇటు బ్యాక్ వచ్చి పెట్టాను. నెక్స్ట్ ఇంకొక బార్డర్ సైడ్ వచ్చేసి హ్యాండ్స్ వస్తాయి మనకి. ఇంకొక అంటే మీ రిమైనింగ్ ప్లేస్లోని ఫ్రంట్ అనేది సెట్ చేసుకుంటాము. ఇక్కడ నేను చెప్పిన బట్టి 3 షేడ్స్ ఆఫ్ థ్రెడ్స్ అనేవి యూస్ చేస్తున్నానండి. ఈ 3 షేడ్స్ చూసినట్టయితే ఇదిగోండి, sari matching colour purple shade, next gold zari and silver zari. ఈ 3 షేడ్స్ కూడా మనం ఇప్పుడు ఎంబ్రాయిడరీలోని యూస్ చేయబోతున్నామండి. ఈ 3 షేడ్స్ కూడా మనం మిషన్ థ్రెడ్స్ ప్లేస్లోని సెట్ చేసుకుంటాము.
ఈ విధంగా మనం థ్రెడ్స్ అనేవి ప్లేస్ చేసుకున్నామండి. గోల్డ్ జరీ వచ్చేసి 1లో ఉంది, సిల్వర్ జరీ ఏమో 2లో, అండ్ ఈ పర్పుల్ షేడ్ వచ్చేసి 9లో ఉందండి. మనం నీడిల్స్ అవి థ్రెడ్స్తోని సెట్ చేసుకున్న తర్వాత డిజైన్ వచ్చేసి మనం షేడ్స్ అనేవి సెట్ చేసుకోవాలి. కస్టమర్ దీనికి సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అయితే ఇదండి. మనం థ్రెడ్స్ అనేవి కూడా శారీకి మ్యాచ్ అయ్యేటట్లుగా మనం సెట్ చేసుకున్నాము. Gold, purple and silver. Silver అక్కడక్కడే వస్తుంది, తక్కువే వస్తుందండి. Maximum gold and purple shade వస్తుంది. ఈ విధంగా వస్తుంది. బ్యాక్ డిజైన్ అయితే ఇదండి. ఇది ఫ్రంట్. స్లీవ్కి వచ్చేసి ఇలాగ పెద్ద రౌండ్ వస్తుందండి. బోర్డర్ పైన సింపుల్గానే వస్తుంది హ్యాండ్. ఇది బోటా అండి. మీరు కావాలంటే ఇవే టాజిల్స్ కూడా కొంచెం సైజు చూసుకొని దాన్ని బట్టి టాజిల్స్కి కూడా ఇవి వర్క్ చేసుకుంటే ఇవి టాజిల్స్కి యూస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనం వచ్చేసి బ్యాక్ సెట్ చేసుకుంటామండి. నాకు ఇక్కడ డిజైన్ వచ్చేసి ఇటు సైడ్ ఉంది. ఇటు సైడ్ నేను ఫ్రేమ్ అనేది సెట్ చేసుకొని డిజైన్ అనేది స్టార్ట్ చేసుకుంటానండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి కాస్ట్ 500 పడుతుందండి. 500 ఫ్రీ షిప్పింగ్ అండి. 500 అండ్ మీకు ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా మా నెంబర్ ఉంటుంది. వాట్సాప్ త్రూ మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ డిజైన్ అయితే సెట్ చేసేసుకుందాం. మన మార్కింగ్ ఇక్కడ ఉందండి. నెక్ ఇది ఒకటి, డీప్ ఇక్కడ, స్టార్టింగ్ పొజిషన్ ఇక్కడ పెట్టుకుంటున్నాం. ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఎడ్జ్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మన స్టార్టింగ్ పాయింట్ కన్నా ఇక్కడ 1 పాయింట్ ఎక్కువైంది. అది ఒకసారి మార్క్ చేసుకుంటాం. దాన్ని మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని రన్నింగ్ కంటిన్యూ చేసుకోవాలి.
మనకు అవతల సైడ్ కూడా ఇక్కడికి వచ్చింది. అంటే జస్ట్ మనకి 1 ఇంచ్ ఎక్కువ ఉంది. బ్రాడ్నెస్ అయితే సరిపోయింది, డీప్ ఏమో కరెక్ట్గా ఇక్కడికే వచ్చేలాగా సెట్ చేసుకున్నాం మనం. ఓన్లీ పొడుగు ఒకటే ఎక్కువైంది కాబట్టి అయితే సాఫ్ట్వేర్ యూస్ చేసి కట్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా embroidery చేసేస్తాము. స్టిచ్చింగ్ మీరు కానీ చేసుకుంటే ఇక్కడ 1 ఇంచ్ కట్ చేసుకొని వర్క్ చేసుకుంటాము, లేదంటే మీరు కస్టమర్కి చెప్పేసినా సరిపోతుంది. 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది మీరు తీసుకోవాలని చెప్పి. ఒకవేళ మనం తగ్గించినట్టయితే ఒక సైడే తగ్గించాలి కాబట్టి, అంటే పొడుగు ఒకటే తగ్గించాలి. పొడుగు తగ్గిస్తేనే ఏంటంటే ఈ విధంగా కంప్రెస్ అయిపోతుంది, అంటే పొడుగు కుదిచ్చేసినట్టు అయిపోతుంది, వెడల్పు మాత్రం సరిపోతుంది. మనం స్కేల్ చేస్తే రెండు చేయాలి, లేదంటే మానేయాలండి. సాఫ్ట్వేర్లో చేసుకోండి, లేదంటే నార్మల్గా వేసేసి కస్టమర్కి ఇది చెప్పేయాలి. సో that మనకి డిజైన్ అనేది పాడవకుండా నీట్గా ఉంటుందన్నమాట. చెకింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు బ్యాక్ టు పొజిషన్, స్టార్టింగ్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళిపోతాము. వెళ్ళిపోయిన తర్వాత కింద పేపర్ ఫ్యూజింగ్ అనేది పెట్టేసుకొని వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మనం ఫ్యూజింగ్ అనేది పెట్టేసుకున్నామండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు డిజైన్ అనేది స్టార్ట్ చేస్తాము.
చూసారు కదండి, మనకి బ్యాక్ పార్ట్ అయితే వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్గా నెక్ అనేది పూర్తి అయిపోయిందండి. గోల్డ్ అవుట్లైన్ వచ్చింది, శారీ కలర్ సెంటర్లో వచ్చింది. ఫ్లవర్స్ దగ్గర కూడా ఈ పార్ట్స్ ఇక్కడ చిన్న లీవ్స్లా ఉన్నాయి కదండి, ఒకటి సిల్వర్ వచ్చింది, మిగతాదంతా గోల్డ్ వచ్చింది. మనకి మ్యాక్సిమం శారీ కలర్ అండ్ గోల్డ్తోని ఈ బ్లౌజ్ అనేది హైలైట్ అయిపోతుంది అనమాట. వర్క్ అనేది మనకి చాలా నీట్గా వచ్చిందండి. మీరు చూడొచ్చు ఫుల్ బ్యాక్ ఇది. ఇప్పుడు బ్యాక్ అయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ అనేది ఇక్కడ వేయబోతున్నామండి. ఫ్రంట్ ఇక్కడ డ్రా చేసుకున్నాము. ఫ్రంట్ మనకి 6.5 ఉంది. ఒకసారి మనము యాంగిల్ అది కూడా సెట్ చేసుకున్నామండి. ఇప్పుడు లెంత్ ఎంత వస్తుందో మనం ఒకసారి చెక్ చేసుకుందాం. కొంచెం ఇక్కడ అంటే ఈ పాయింట్కి కొద్దిగా కిందకి స్టార్ట్ అయ్యింది. హైట్ ఎంత వరకు వెళ్తుందో చెక్ చేసుకోవచ్చు. ఈ ఎడ్జ్ దగ్గర ఆపాను కదండి, మనకి ఇక్కడికి వచ్చింది. అంటే దీని నుంచి కొంచెం కిందకి అండ్ ఇక్కడికి వచ్చింది మనకి. అంటే లెంత్ ఇది ఆల్మోస్ట్ సరిపోతుంది. హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మనం ఈ డిజైన్ని ఉన్న పొజిషన్లోనే వేసుకోవచ్చు అండి. హాఫ్ ఇంచే కాబట్టి నో ప్రాబ్లం, స్టిచ్చింగ్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్కి వెళ్ళిపోతున్నాను నేను. ఓకే, ఈ విధంగా వెళ్ళిన తర్వాత కలర్స్ అన్నీ కూడా ముందే కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ పేపర్ క్యాన్వాస్ అనేది ప్లేస్ చేసుకుంటాము. పేపర్ క్యాన్వాస్ అనేది ప్లేస్ చేసుకున్నామండి. ఇప్పుడు డిజైన్ అనేది స్టార్ట్ చేసుకుంటాం.
చూసారు కదండి, మనకి ఫ్రంట్ నెక్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఫ్రంట్ నెక్. మనకి ఫినిషింగ్ అనేది కూడా చాలా నీట్గా వస్తుందండి. అన్ని బ్లౌజెస్కి కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఓవరాల్గా మనకి బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే అయిపోయాయండి. నెక్స్ట్ మళ్ళీ ఫ్రేమ్ మనం మార్చుకుని హ్యాండ్స్కి సెట్ చేసుకోవాలి. మనం ఫ్రేమ్ని అయితే హ్యాండ్స్ కోసం అనేది సెట్ చేసేసుకున్నామండి. మన హ్యాండ్ ప్యాటర్న్ వచ్చి సెలెక్ట్ చేసుకుంటాము. హ్యాండ్ ప్యాటర్న్ మనకి ఇది వస్తుంది. ఇది ఓన్లీ రౌండ్ బిగ్ సైజ్ బోటా టైప్లా వస్తుంది. ఇక్కడ ఏదైతే మనకి బార్డర్ ఉందో బార్డర్కి పైన మనం ప్లేస్ చేస్తామండి. అంటే ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఇక్కడ మనకి సెంటర్లోని బోటా అనేది డిజైన్ వేస్తాము. మనకి హ్యాండ్ లెంత్ ఎంతవరకు ఉంది కాబట్టి ఇక్కడికి వస్తుంది. డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత కలర్స్ అన్ని కూడా సెట్ చేసుకుంటాము. ఫోర్త్ పేజ్కి వెళ్ళి డిజైన్ని కన్ఫర్మ్ చేసుకుంటామండి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకి డిజైన్ అనేది ఎక్కడ పడాలో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. రఫ్గా ఒక పాయింట్ పెట్టుకొని ఎక్కడైతే కావాలో అక్కడ మనం సెంటర్ మార్క్ అనేది పెట్టుకుంటాము. నేను ఇక్కడైతే తీసుకున్నానండి. ఇప్పుడు మనకి డిజైన్ అనేది ఎంత స్కేలింగ్లోని పడుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుంటాము. ఇది పాయింట్ సెంటర్లోనే ఉంది కాబట్టి మనం ఫ్రేమ్ని సెంటర్కి మూవ్ చేసుకుంటాము. ఓకే కదండి, ఈ మార్క్ ఏదైతే సెంటర్ ఉందో దానికి మార్కింగ్ నేను పెట్టుకున్నాను. ఇక్కడ మీకు చాక్ వైట్ ఉండడం వల్ల మీకు లైట్ అనేది కనిపించడం లేదు. రెడ్ మార్క్ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం డిజైన్ ఎంత పాటలో పడుతుంది అనేది ఒకసారి ఇది ప్రెస్ చేసుకొని చూసుకుంటే మనకి డిజైన్ ఎంతవరకు పడుతుందని స్క్వేర్లో చూపిస్తుందండి. ఇది చేసి confirm move frame along design border ఎంత అంటే డిజైన్ ఎంతవరకు వస్తుందో చూపిస్తుంది. ఓకే చేసుకుంటాం. చూసారు కదండి, డిజైన్ మనకి ఎంత వస్తుంది అంటే బాక్స్ ఎంత చూపించింది అంటే మనకి అట్లీస్ట్ ఎంత రౌండ్ వస్తుంది. ఒక బ్యాంగిల్ సైజ్ 26 or 26 bangle సైజ్లోని బూటా అనేది మనకు వస్తుంది అనమాట. ఓకే కదండి, ఇప్పుడు మనకు డిజైన్ సైజ్ అయితే సరిపోతుంది. పేపర్ క్యాన్వాస్ ప్లేస్ చేసుకొని డిజైన్ అయితే ఇంక స్టార్ట్ చేసేయచ్చు. మనం పేపర్ క్యాన్వాస్ అనేది అదే పేపర్ ఫ్యూజింగ్ అనేది యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు డిజైన్ అనేది స్టార్ట్ చేసుకుంటాము.
సో మనకి హ్యాండ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా, ఇది ఎంత పెద్ద సర్కిల్ వచ్చింది. ఇప్పుడు ఇదే డిజైన్ సేమ్ రెండో హ్యాండ్కి కూడా వేస్తాము. వేసిన తర్వాత మనకి పూర్తిగా blouse embroidery అనేది కంప్లీట్ అయిపోతుందండి. మనది సెకండ్ హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ విధంగా blouse embroidery అనేది కంప్లీట్ అయిపోయింది. మీకు ఒకసారి ఓవరాల్గా శారీ విత్ బ్లౌజ్ చూపిస్తాను. మనకి ఓవరాల్ శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా రెండు చక్రాలు వస్తాయండి. బూటాస్, బిగ్ సైజ్ బూటాస్. శారీ అండి ఇది. శారీకి ఇది డిజైన్ చూసారా, మనకి ఎక్కడా కూడా ఎటువంటి మిస్కరెక్షన్స్ కానీ ఏవి లేకుండా మనకి embroidery అనేది చాలా నీట్గా వచ్చిందండి. ఫినిషింగ్ అయితే మన దగ్గర చాలా బాగుంటుందండి. మీకు ఇలాగే ఏదైనా శారీకి embroidery కావాలనుకుంటే ఈ డిజైనే కదండి, ఏ డిజైన్ అయినా సరే మీరు మీ బ్లౌజ్ పీస్ని మాకు పంపించవచ్చు. లేదంటే మీరు డైరెక్ట్గా మమ్మల్ని బ్లౌజ్ పీస్ తీసుకోమని చెప్పినా మేము తీసుకుంటామండి. సేమ్ డిజైన్ హాఫ్ పట్ మీద వేసి మీకు షిప్పింగ్ చేయాలంటే 600 పడుతుందండి. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఫ్రీగా ఉంటాయి. సో ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోండి. Thank you for watching.